మన జీవితంలో మనందరం ఎప్పుడో ఒకప్పుడు ఒక వేమన పద్యాన్ని చదివే ఉంటాం. అది ఏంటి అంటే, అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్లా కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా అని. మన పెద్దలు ఇదే పద్యాన్ని మనకు అర్థమయ్యే విధంగా ఒక సామెతగా మార్చి చెప్పారు. అదేంటి అంటే, మాట వెండి అయితే మౌనం బంగారం. అంటే మన జీవితంలో మనం సందర్భానుసారంగా మాట్లాడడం ఎంత ఇంపార్టెంటో, కొన్నిసార్లు మౌనంగా నిశ్శబ్దంగా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. కొన్నిసార్లు మన మౌనం, మన నిశ్శబ్దం కూడా మన జీవితాన్ని రక్షిస్తుంది. కాబట్టి మన జీవితంలో ఏ ఏ సందర్భాల్లో మనం మౌనంగా ఉంటే బాగుంటుందో అలాంటి కొన్ని సందర్భాలను గురించి ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకుందాం. అవి ఏంటి అంటే, అందులో మొదటిది, నీ పక్కనెక్కడో గొడవ పడ్డారు వాళ్ళు, చిన్న డ్రామాలా క్రియేట్ చేసి నలుగురు మనుషులు అక్కడ పోగయ్యారు. నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడడం కంటే మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే అక్కడ వాస్తవం ఏంటిదో, అసలు ఏం జరిగింది, ఆ సందర్భం ఏంటిదో నీకేం తెలియదు. కాబట్టి నువ్వు మాట్లాడితే అనవసరమైన ఇబ్బందుల్లో పడవచ్చు, నువ్వే పడవచ్చు, లేదంటే ఆ ఎదుటి వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఇరుక్కోవచ్చు. కాబట్టి అలాంటి సందర్భాల్లో నువ్వు మౌనంగా ఉండడం నీకు మంచిది, వాళ్లకు మంచిది. ఇక రెండవ సందర్భం, మన ఫీలింగ్స్ అంటే మన భావోద్వేగాలు మన అదుపులో లేనప్పుడు, అంటే మన కోపం మనకు ఎక్కువగా ఉన్నప్పుడు, లేదా మనం చాలా బాధలో ఉంటాం, మౌనంగా మనలో మనమే ఏడుస్తూ ఉంటాం, మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉంటాం. అలాంటి బాధగా ఉన్నప్పుడు, లేదంటే కొన్నిసార్లు మనకు ఆనందం ఎక్కువై చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటాం, అలాంటి సందర్భాల్లో ఇలా మన ఫీలింగ్స్ అదుపులో లేకుండా ఉన్నప్పుడు మనం మాట్లాడకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఆ సందర్భంలో నువ్వు చెప్పే కొన్ని మాటలు, నువ్వు ఇచ్చే వాగ్దానాలు నీకు కొన్నిసార్లు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి నీ భావోద్వేగాలు అదుపులో లేనప్పుడు నువ్వు మాట్లాడకపోవడమే ఉత్తమం. ఇంకా మరీ చెప్పాలి అంటే, నీ కోపం నీ అదుపులో లేనప్పుడు, మరీ ఎక్కువగా కోపం ఉన్నప్పుడు నువ్వు అసలు మాట్లాడకపోవడమే అన్నిటికంటే ఉత్తమమైన పని. ఇక మూడవ సందర్భం, మన మాట ఒక బంధాన్ని లేదా ఒక స్నేహాన్ని విడగొడుతుంది. మన మాట వల్ల ఆ బంధం విడిపోతుంది, ఆ స్నేహం విడిపోతుంది అనే సందర్భంలో నువ్వు మాట్లాడకపోవడమే ఉత్తమం.
ఎందుకంటే నువ్వు మౌనంగా ఉండడం వల్ల ఆ బంధం, ఆ స్నేహం, ఆ చుట్టరికం నిలబడితే అంతకంటే కావాల్సిందేముంది? కాబట్టి బంధాలు విడిపోతాయనే క్షణంలో నువ్వు మౌనంగా ఉంటే నిలబడతాయి అనుకున్నప్పుడు మౌనంగా ఉండడమే ఉత్తమం. ఇక నాలుగవ సందర్భం, మనం ఏదో ఫంక్షన్కి వెళ్ళాం, లేదో ఎక్కడికో వెళ్ళాం, అక్కడ నలుగురు కలిసి గ్రూప్ డిస్కషన్ చేస్తున్నారు. మనకు ఆ విషయంపై అవగాహన లేదు. అలాంటప్పుడు మనం మౌనంగా నిశ్శబ్దంగా వింటూ ఉండడమే ఉత్తమం. మనకు విషయ పరిజ్ఞానం లేని విషయంపై మాట్లాడడం మనకి ఇబ్బందులను కలిగించవచ్చు, లేదంటే మనని చులకనగా చేయవచ్చు. కాబట్టి అలాంటి సందర్భంలో సాధ్యమైనంత వరకు మౌనంగానే ఉండండి. ఇక ఐదవ సందర్భం, ఎవరైనా మీ చుట్టాలో నీ స్నేహితులో ఎవరైనా నీతో వాళ్ళ బలహీనతలను వాళ్ళ బాధలను చెప్పుకున్నప్పుడు నువ్వు వారికి అడ్డు తగిలినట్టుగా మాట్లాడడం లేదా వారికి ఉచిత సలహాలు ఇవ్వడం మానుకొని మౌనంగా వింటూ ఉండాలి. ఎందుకంటే నువ్వు మౌనంగా సానుభూతిగా వినడం వల్ల వాళ్ళ మనసు కొద్దిగా శాంతిస్తుంది. కాబట్టి అలాంటి సందర్భంలో మౌనంగా వాళ్ళ బాధని వింటూ ఉండాలి తప్ప ఏం మాట్లాడకూడదు. ఎందుకంటే సానుభూతితో కూడిన నిశ్శబ్దం వాళ్ళకి ఒక రకమైన ఓదార్పునిస్తుంది. ఇక ఆరవ సందర్భం, నిజం నీ వైపు ఉంది, న్యాయం నీ వైపు ఉంది, కానీ నువ్వు అరిచి చెప్పాలనుకున్నా, ఒకవేళ అరిచి చెప్పినా అక్కడ నువ్వు నెగ్గలేవు. ఇలాంటి సందర్భాల్లో మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే అక్కడ మనం అరిచి చెప్పడం వల్ల మనం విలువను కోల్పోతామే తప్ప మనకు జరిగే లాభమేమి ఉండదు. కాబట్టి అలాంటి సందర్భంలో మౌనంగా నిశ్శబ్దంగా ఉండడమే ఉత్తమం. ఇక ఏడవ సందర్భం, మన బంధువులతో లేదా మన స్నేహితులతో మనకు చిన్న చిన్న విభేదాలు వచ్చాయి. అవి అంతగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేనటువంటివి అని నీకు అనిపించినప్పుడు, అవి ఎత్తి చూపాల్సిన అవసరం లేదని నీకు అనిపించినప్పుడు నువ్వు మౌనంగా ఉండడం వల్ల జరిగే నష్టమేం లేదు. కాబట్టి మన బంధాలను నిలుపుకోవడానికి కొన్నిసార్లు మౌనంగా ఉండండి. ఇక ఎనిమిదవ సందర్భం, నువ్వు మాట్లాడినప్పుడు అది ఎదుటి వాళ్లకు అది నీ అహంకారంగా కనిపించినప్పుడు నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే నువ్వు ఆ క్షణంలో మాట్లాడితే ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకొని ఇంకా మన మధ్యన దూరం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు నీ మాటని అహంకారంగా చూసినప్పుడు నువ్వు మౌనంగా ఉండడమే ఉత్తమం.
ఇక తొమ్మిదవ సందర్భం, మన మాటలు మన మీద లేదంటే మన పక్క వ్యక్తుల మీద లేదంటే మన చుట్టూ ఉన్న వ్యక్తుల మీద ఎవరి మీదైనా నమ్మకాన్ని పోగొడతాయి, నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తాయి అనుకున్నప్పుడు మనం మాట్లాడకుండా మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోవడం వల్ల జరిగే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి కొన్నిసార్లు మౌనంగా ఉండడమే ఉత్తమం. నిశ్శబ్దం అనేది మన చేతగానితనం కాదు, మన బలహీనత కాదు. మనం సందర్భాన్ని బట్టి మాట్లాడడం ఎంత అవసరమో సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు మౌనంగా ఉండడం కూడా అంతే అవసరం.